హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే పల్లి మసాలా గుత్తి వంకాయ అండి. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎట్లా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం ఇక్కడ నేనైతే ఇట్లా వంకాయల్ని మధ్యలోకి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో పురుగులు ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో పల్లీలు వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మీద పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం నూనె వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకున్న పల్లీలని, కొంచెం జీలకర్ర, కొంచెం ఎల్లిపాయల్ని వేసుకొని ఇట్లా పొడిలాగా చేసుకోవాలి మిక్సీ. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడికి బదులు మీరు ధనియాలను వేయించుకొని కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నాకు ధనియాలు అవైలబుల్ లేవు కాబట్టి ధనియాల పొడి వేస్తున్నా. చూడండి, ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వంకాయల్లోకి ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, మనం కట్ చేసుకున్నాం కదా మధ్యలోకి, ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అట్లనే అల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వంకాయల్ని వేసుకోవాలి. ఇట్లా వంకాయల్ని వేసుకొని తక్కువ మంటలో ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇట్లా ఉడికిపోతుంది. ఇట్లా ఉడికిన తర్వాత మనకు మిగిలిన మసాలా ఉంది కదా, మిగిలిన మసాలాని ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కావాల్సిన నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు తక్కువ మంటలో ఉడికించాలి. అంతేనండి, ఇలా ఉడికిపోతే మనకి కూర రెడీ అయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే పల్లి మసాలా గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఇందులో మనం మసాలాలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చివరిలో కొద్దిగా చూసి వేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రం అస్సలు మర్చిపోకండి.